నూతన అవుట్ పోస్ట్ నాగల్ గిద్ద పోలీస్ స్టేషన్ ప్రారంభించిన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవారెడ్డి మరియు జిల్లా superintendent of police CH Rupesh మరియు అడిషనల్ ఎస్పీ సంజీవ్ రావు.
అందరికి విన్నపం కొంచెం పక్క దయచేసి ముగ్గురితో మాట్లాడేసి ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తాం. ఈ ఓపీ ఫస్ట్ చూసినప్పుడు దీంట్లో ఎస్పీ గారు చెప్పినారు, నాలుగింటి ఓపీ చూసారు, చెక్ చేసా ఎట్లుందని చెప్పినప్పుడు ఎస్పీ గారికి ఈ రూమ్లో అన్ని కప్పలు ఉన్నాయి. ఇంకోటి వెనక పోయి చూస్తే రెండు మూడు పాములు ఉన్నాయి. పోనీ సరే ఆ పోలీస్ స్టేషన్ చూస్తామని చెప్పినప్పుడు పోలీస్ స్టేషన్ పోతే అన్ని వర్షం పడుతుంది, నీళ్ళు కారుతున్నాయి. సార్ ఇట్లా ఉంది సార్, మరి అది పోలీస్ స్టేషన్, ఇది ఓపీ, దీంట్లో మనిషి కూర్చోడానికి వీల్లేదన్నప్పుడే డిక్లేర్ చేసినారు. నేను ఒక 10 లక్షలు ఇప్పిస్తాను, నువ్వు తొందరగా ప్లాన్ వేసుకుని రా అని చెప్పేసి. మళ్ళీ ఇది స్టార్ట్ చేసి ఒక 3-4 నెలలు అయింది. ఇది చూసిన తర్వాత కళ్యాణ్ స్టార్ట్ చేసినారు, మాకు కూడా కావాలని, సిరిగాపురం నెంబర్ పట్టు మాకు కావాలని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి బతులు నడుపుకొని సార్ మరి ఈ విధంగా ఉందంటే ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినాడు. ఈ ఓపీస్ పోలీస్ స్టేషన్ ఈ విధంగా ఉండదు, పోలీస్ స్టేషన్ చాలా పెద్దగా ఉంటుంది. కనుక ఈ మాత్రం బిల్డింగ్ చూసిన తర్వాత మీరు అనుకుంటారు ఇది ఒకటే బిల్డింగ్ ఉంటుంది అనుకుంటారు. మీరు ఒక సంవత్సరం తర్వాత చూడండి ఎన్ని బిల్డింగ్లు అవుతుంది మీరే చూస్తారు. బీరువాళ్ళు చూసిపోతున్నారు, అరే ఇదేదో కార్పొరేట్ ఆఫీస్ అయినట్టుంటే అని చెప్పేసి బస్సులన్నీ చూసుకొని ఆపుకొని చూసుకొని పోతున్నారు అన్నట్టు. ఇవన్నీ పర్మనెంట్, మేము ఉంటాం పోతాం, ఓ 2 సంవత్సరాలు మేము వెళ్ళిపోతాం. మీరు శాశ్వతం, ప్రజలు శాశ్వతం, స్థానిక నాయకులు శాశ్వతం. కనుక ఇవన్నీ మీ గురించి అని చెప్పేసి ఇది ఏ విధంగా కట్టినా ఇవన్నీ మా గురించి అని చెప్పేసి స్వీకరించాలని చెప్పేసి కోరుతూ ఎమ్మెల్యే గారిని ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉండగా మేము ఆహ్వానించినందుకు వచ్చి వారి సమయం కేటాయించినందుకు దయచేసి ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి, మరి మిగతా ఇతర పెద్దలకి, అక్కడ వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ యొక్క ఇనాగరేషన్ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఈ సందర్భంగా మా పోలీస్ తరఫున ఈ యొక్క అన్ని సేవలు ఇక్కడ పబ్లిక్కి చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటాను. Thank you.
మా నాగల్గిద్ద మండల పోలీస్ అవుట్ పోస్ట్ అంటే మీరు భయపడుతుంది పర్మనెంట్ అనుకోగలరు, అవుట్ పోస్టే ఉంటుంది, టైమింగ్ పర్మనెంట్ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మరి వచ్చేసిన మన గౌరవనీయులు డైనామిక్ ఎస్పీ మన సంగారెడ్డి జిల్లా రూపేష్ గారికి, అదేవిధంగా మా సోదరుడు మన శాసనసభ్యుడు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారికి, అడిషనల్ ఎస్పీ గారికి సంజీవరావు గారికి, మా నారాయణఖేడ్ డిఎస్పీ వెంకటరెడ్డి గారు, వారు కూడా చాలా సౌమ్యులు, మా సిఐ శ్రీనివాస్ రెడ్డి గారికి, మా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన అందరు ఎస్ఐ పేరు పేరుల వారికి, వారితో పాటు మొత్తం మన స్టాఫ్ కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, మరి నాతోటి విచ్చేసిన మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ షెట్కర్ గారు, మరి ఇక్కడ మా మనూరు మండలం ఉండే ఇప్పుడు నాగల్గిద్ద మండల సీనియర్ నాయకుడు మరి మాజీ మండల అధ్యక్షుడు శంకరయ్య స్వామి గారు, మరి మా సీనియర్ నాయకుడు రషీద్ గారు, తాయర్ గారు, దాంతోపాటు మాణిక్రావు గారు, సంజీవ్ పటేల్ గారు, పండ్ర పటేల్ గారు, గుండు పటేల్ గారు, జాదవ్ గారు, మా రూప్ సింగ్ మాజీ జడ్పీ రూప్ సింగ్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మరి సంజీవ్ పటేల్, దాంతోపాటు రాకేష్ షెట్కర్ గారు, మా మిత్రుడు తాహర్ గారు, చాలామంది మా మిత్రులు అందరూ వచ్చారు. మా ఈరోజు not only from Nagalgidda, మా నారాయణఖేడ్ సంబంధించిన ముఖ్య నాయకులు కూడా రావడం జరిగింది. దాంతోపాటు పత్రికా మిత్రులకు, మరి మన మండలం నుంచి గ్రామ గ్రామం నుంచి వచ్చిన నాగల్గిద్ద మండలం నుంచి వచ్చిన గ్రామ పెద్దలకు, యువకులకు, మీకు అందరికీ నా హృదయపూర్వక.
ఈరోజు ఈ పోలీస్ అవుట్ పోస్ట్ నాగల్గిద్ద గ్రామంలో ఏర్పాటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎస్పీ గౌరవనీయులు రూపేష్ గారు, మరి అడిషనల్ ఎస్పీ గౌరవనీయులు సంజీవరావు గారు, మరి డిఎస్పి గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, మరి సిఐ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఇతర అందరూ ఎస్ఐలు వెంకటరెడ్డి గారు, శంకర్ గారు, ప్రతి ఒక్కరికి అందరు ఎస్ఐలకు, తర్వాత సిఐలకు, ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరికీ, తర్వాత వేదిక పైన మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు, సారీ మర్చిపోయిన మా ఎంపీ గారు సురేష్ కుమార్ షెట్కర్ గారు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు, మా సీనియర్ నాయకులు మాజీ మండల అధ్యక్షులు శంకరయ్య స్వామి గారు, మరి మాజీ జిల్లా పరిషత్ కోప్షన్ గౌరవనీయులు మా రషీద్ సార్ గారు, మరి నారాయణఖేడ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తర్వాత మైనార్టీ నాయకులు తాయర్ గారు, సోదరుడు యువజన కాంగ్రెస్ రాకేష్ షెట్కర్ గారు, పిఏసి చైర్మన్ శ్రీకాంత్ గారు, మరి మా ఎంపీటీసీ బండరి గారు, ప్రతి ఒక్కరి పేరు పేరున రహీం గారు, ఇంకా అందరు మా గుడ్డు పటేల్ గారు, లోకల్ సంజీవ్ పటేల్ గారు, సంగమేష్ గారు, మనోహర్ పటేల్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున సాహిల్ పటేల్ గారు, శంకర్ గారు, మా వినోద్ పటేల్ యూత్ కాంగ్రెస్, అందరికి పేర్లు తీసుకోకుంటే ఎవరికైనా క్షమించాలి, అందరికీ మీ పేర్లు తీసుకున్నా. తర్వాత ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సార్, మీ పేరు సాగరా? విద్యాసాగర్ గారు, తర్వాత ఎంఈఓ గారు, ఇక మనోడు అన్నట్ల అందరికీ కూడా చాలా సంతోషం, అందరికీ కూడా నాకు నమస్కారం. ఎస్పీ గారి ద్వారా మొత్తం దీన్ని ఒక ఈ పోలీస్ స్టేషన్గా టెంపరీగా దాన్ని చేద్దామని చెప్పేసి చాలామంది సోదరులు బాధపడ్డారు, ఎవరు మన ఖర్చు మన నాగల్గిద్ద వాళ్ళు. అట్లేం లేదు, మనకు టైం బీయింగ్ ఆ పోలీస్ స్టేషన్ మీకు అందరికీ తెలుసు, అది రెంటెడ్ బిల్డింగ్. ఆ గత ప్రభు కిరాయిలు రాలేదు, ఏం రాలేదు, రెండు రెండు ఏళ్ళు కిరాయిలు రాలేదు. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇప్పుడు స్కూళ్ళు కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నాయి, వాళ్ళకు కూడా ఎప్పటి నుంచో 6-6 నెలలు కిరాయి రాకపోతే మొన్ననే ప్రభుత్వం వారికి రెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి బయట రెంట్ ఎందుకు కట్టుడు, కొత్త పోలీస్ స్టేషన్ వచ్చే వరకు దీని అవుట్ పోస్ట్గా కర్ణాటక మహారాష్ట్ర బార్డర్లో ఇక్కడ దాని వెహికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి అవుట్ పోస్ట్గా పనిచేస్తుంది అని, ప్లస్ పోలీస్ స్టేషన్గా పనిచేస్తుందని దీన్ని టేకప్ చేయడం జరిగింది. 10 లక్షల రూపాయలు ఎస్పీ గారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చిండ్రు. మరి నేను ఎస్డిఏ ఫండ్స్ కింద 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే సీసీ కెమెరాలు ఒకటి అరేంజ్ చేసి కాంపౌండ్ చేసుకుంటే మనకి ఇంకా కూడా చాలా ముందు ముందు ఈ స్టేషన్ అవుట్ పోస్ట్, అక్కడ నాగల్గిద్దర కొత్త పోలీస్ స్టేషన్ అయినా కూడా ఇది అవుట్ పోస్ట్ మనకు ఖచ్చితంగా ఇది అవసరం కాబట్టి దీనికి అన్నిటి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని. తర్వాత మా ఎస్పీ గారు ఇంకో మాట చెప్పింది, ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నది పోలీస్ అవుట్ పోస్ట్, సారీ మన బెటాలియన్, పోలీస్ బెటాలియన్ గురించి కలెక్టర్ గారు కూడా చెప్పిన 100 ఎకరాల జాగా కావాలంటే ఖచ్చితంగా 100 ఎకరాల జాగా మేము చూసి పెడతాం, మా ఎంపీ గారు నేను కలిసి చూసి పెడతాం, ఏ నియోజకవర్గానికి కూడా దీన్ని పోకుండా చూడండి అని చెప్పేసి ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదొకటే కాకుండా మళ్ళీ ఎందుకంటే వాళ్ళు కొన్ని 2-3 ప్లేస్లు విజిట్ చేసిపోయారు, మాకు హైవేనే కావాలని అంటే మాకు ఇప్పుడు నిజాంపేట్ బీదర్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా మేము మా సోదరుడు ఎంపీ గారి ద్వారా చెప్పిన మొన్ననే నారాయణఖేడ్ నుండి నిలంగా దాకా కూడా దీనికి ఎన్హెచ్లో పెట్టాలని చెప్పేసి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము రిక్వెస్ట్ చేసినాం. దాంట్లో పెట్టియాలని నేషనల్ హైవేస్లో సురేష్ కుమార్ షెట్కర్ ఎంపీ గారు కూడా వారి చొరవ చూపించి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకు వస్తుంది. ఇదే హైవే మీద నాగల్గిద్ద మొత్తం హైవే మీద ఉంటుందని చెప్పేసి ఎవరు బాధపడకూడదు, ఇక్కడ పోలీస్ స్టేషన్ తరలిపోయిందని. ఎందుకంటే మోడల్ స్కూల్ మోర్గిలు ఉన్నది. ఆ తర్వాత కస్తూర్బా స్కూల్ వచ్చింది మొన్న, మళ్ళీ నాగల్గిద్దకి అలాట్ చేయడం జరిగింది. ప్లేస్ ఉన్నది కానీ గవర్నమెంట్లో ఫండ్స్ లేక మనం ఏం కూడా కొత్తగా మనము ఇవి చేసుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ఇది సరిపోదు ఎట్లాగో అక్కడ పోలీస్ స్టేషన్ కొత్తగా టేకప్ చేస్తాం. మళ్ళీ గౌరవ ఎస్పీ గారు అక్కడ కూడా కల్లేరులో కూడా అక్కడ లైబ్రరీ బిల్డింగ్ సురేష్ కుమార్ షెట్కర్ గారు ఉన్నప్పుడు ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఒకటి లైబ్రరీ బిల్డింగ్ ఉండే, దాంట్లో రన్ అవుతా ఉన్నది. దాంట్లోకి వెళ్ళి షిఫ్ట్ చేసి దాన్ని లైబ్రరీగా మార్చి ఇక్కడ జాగా చూసిండ్రు. అక్కడ కలెక్టర్ గారు దాన్ని ఇంకా క్లియరెన్స్ చేయలేదు. కాబట్టి ఆ జాగాలో కూడా వస్తే ఖచ్చితంగా వారు మళ్ళీ 10 లక్షల రూపాయలు ఇస్తారు, నేను 10 లక్షలు ఇస్తా. మరి ఎంపీ గారి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ చేద్దామని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ దయచేసి సార్ మీకు రిక్వెస్ట్, పోలీస్ బెటాలియన్ ఇక్కడనే ఖచ్చితంగా మా నియోజకవర్గంకే వచ్చినట్ల నేను ఒకసారి ఐజీ గారి దగ్గరికి పోయినప్పుడు కూడా నేను దీన్ని డిస్కస్ చేసిన, సార్ వెనుకబడ్డ ప్రాంతం మారు చాలా అవసరం సార్ అక్కడ అని చెప్పేస్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ మేడం అడిగిన మీరు ప్లేస్ ఇవ్వండి 5 ఎకరాలు అంటే 100 ఎకరాల గురించి నేను 2-3 ప్లేస్లలో కూడా సెలెక్ట్ చేసినాం. అట్లా 100 అనే దగ్గర 70-80 ఉండొచ్చు. మా ఎంపీ గారు నేను కలిసి ఫైనల్ చేసి ఖచ్చితంగా మీకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ బెటాలియన్ పోలీస్ బెటాలియన్ మాకు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి. తర్వాత మోడిగి ఇదే రోడ్ల మొన్ననే ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేసిపోయినరు. మా శంకరయ్య స్వామి గారు చెప్పారు అసైన్ ల్యాండ్ ఉన్నదని. పాపం అసైన్ ఆ సోదరులు కూడా ముందరికి వచ్చారు, సార్ మాకు ఉద్యోగం ఇవ్వండి మేము ఇస్తాము అని చెప్పేసి. అంటే కేవలం ఉద్యోగమే కాకుండా గవర్నమెంట్ తరఫున ఎకరాకింత అని చెప్పేసి కంపెన్సేషన్ కూడా ఇప్పించి 98 ఎకరాలు ఏమున్నది, 98 ఎకరాలు కూడా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నా. మా గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్బాబు గారు వారు కూడా సానుకూలంగా సరే ప్రొక్యూర్ చేద్దాము, గవర్నమెంట్ తరఫున ఎంతో మనం రెమ్యునరేషన్ వాళ్ళకు కాంపెన్సేషన్ ఇప్పిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది వస్తే నిమ్స్ దగ్గర ఉంటుంది మనకు, బిదర్ దగ్గర ఉంటుంది, అన్ని విధాల మారుమూల ప్రాంతం నాగల్గిద్ద మండలంలోనే ప్రయారిటీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఏరియా డెవలప్ కావాలనే ఉద్దేశంతో. కంటి మండల్ సిర్గాపూర్ మండల్ ఏదైతే ఉన్నదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాన్ని అక్కడ తీసుకురావడం జరిగింది. దాంతో మొత్తం చాలా బాగా అక్కడ ఏరియా అంతా డెవలప్ అయితే అదొకటే కాకుండా అన్నీ కూడా డబుల్ రోడ్ ప్రతిపాదించడం జరిగింది. అక్కడ ఇది మొత్తం సంజయరావుపేట నుండి కడపల్ నుండి సిర్గాపూర్ నుండి ఆ స్కూల్ వరకు గౌడగాం మీద, తర్వాత ఇక్కడ కర్సుగుత్తి వరకు ఆ స్కూల్ నుండి ఎరక్పల్లి నుండి అది కూడా డబుల్ రోడ్ ప్రతిపాదించడం జరిగింది. ఇక నారాయణఖేడ్కు కంటికి అయితే ఎట్టైనా డబుల్ రోడ్ ఉన్నది. ఒకవేళ అవకాశం వస్తే రాయిపల్లి కాడికెళ్ళి మొత్తం లాతూర్ ఎట్లా అంటే ఇట్లా కంటి, తర్వాత దెగులువాడి, చింతాకి, ఔరాద్, దెగులూరు నుంచి లాతూర్ వరకు అట్లా కూడా మనము ఒకవేళ నేషనల్ హైవే గౌరవ పార్లమెంట్ సభ్యులు గారి ద్వారా ప్రయత్నిస్తే ఈ రెండు నేషనల్ హైవేస్ అయితే మనకు తుల్జాపూర్, పండర్పూర్, షిరిడి పోయే వాళ్ళందరికీ ఇది దగ్గర అవుతుంది. తర్వాత కనెక్టివిటీ ఏర్పడుతుంది, ఆ ఏరియా కనెక్టివిటీ డెవలప్ అవుతుంది, ఈ ఏరియా కూడా డెవలప్ అవుతుంది అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను ప్రతిపాదించిన సార్. మీరు నేషనల్ లెవెల్లో మీరు కూడా అందరికీ నితిన్ గడ్కరీ గారికి వాళ్ళకి అందరికీ అడిగి మనం అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా మనకు మీరు బాగా మన నారాయణఖేడ్ గురించి మనం బ్యాక్వర్డ్ ఏరియా అని చెప్పడం జరిగింది. వారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఇది కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఎన్నో ఉద్యోగాలు వచ్చినాయి మనకి. ఈసారి నారాయణఖేడ్కు కంపేరిటివ్లీ వేరే నియోజకవర్గాలకు వేరే జిల్లాలకు కంపేర్ చేస్తే నారాయణఖేడ్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు చాలా మందికి వచ్చినాయి. ముఖ్యంగా మహిళలకు కూడా పోలీస్ ఉద్యోగాలు రావడం జరిగింది. టీచర్ ఉద్యోగాలు కూడా వచ్చినాయి అనుకోండి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు రానని ఉద్యోగాలు ఇప్పుడు రావడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారి చొరవలు మళ్ళీ ఇప్పుడే వారు చెప్పారు, ఎవరన్నా ఉంటే ట్రైనింగ్ మన వాళ్ళందరూ చాలా మంది యువకులు, ఎస్టీస్, ఎస్సీస్, తర్వాత యువకులందరూ చాలా మంది రోజు గ్రౌండ్లో కనపడతా ఉంటారు. దీని గురించే పోలీసు దాని గురించి సెలెక్ట్ కావాలని తాతాలాడుతూ రోజు ట్రైనింగ్ చేస్తూ ఉంటారు. వారికి తగిన విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే మేము ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనర్స్ ఇక్కడికే పంపిస్తాము నారాయణఖేడ్కి, ఎక్కడన్నా మీరు గ్రౌండ్ చూపిస్తే అని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. దానికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఎంపీ గారు నేను కూడా మీకు సహకరిస్తాం. మా పిల్లలు ఇంకా ముందు ముందు ఇంకా ఎదగాలి అని చెప్పేసి, ఉన్నత స్థాయికి ఎదగాలి అని చెప్పేసి మా కోరిక. కాబట్టి దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ ప్రోగ్రాంకి మీ టైం వెచ్చించి మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి వచ్చి నాగల్గిద్దకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.